హాయ్ అండి, welcome to my channel. ప్రాచీన భారత వైద్య శాస్త్రమైన ఆయుర్వేదంలో అత్యంత ప్రఖ్యాత వైద్యుడు చరకుడు. ఈయన ప్రధానంగా ఆయుర్వేద విజ్ఞానాన్ని సేకరించి సంయోజించి ప్రసిద్ధ పుస్తకమైన చరక సంహితను రచించడం జరిగింది. ఇది ఆయుర్వేదం యొక్క ప్రధాన గ్రంథాలలో ఒకటి. చరకుడు ప్రధానంగా ప్రాచీన భారతదేశంలోని పూర్వం లేదా మధ్య భారతదేశ ప్రాంతాల్లో జీవించాడని భావిస్తున్నారు. చరకుడు ప్రతిహిమ్నిక కాలానికి చెందినవారు. ఈసా పూర్వకాలం రెండవ శతాబ్దం లేదా అంతక్రితం కాలంలో జీవించారని భావిస్తున్నారు. ఆయుర్వేదాన్ని శాస్త్రీయంగా రాసిన మొదటి వైద్యులలో ఒకరు. చరక సంహిత ఆయుర్వేదంలో ఒక అతి ప్రాచీన ప్రాముఖ్యమైన గ్రంథం. ఇది ముఖ్యంగా అంతఃశరీర వైద్యం, ఇంటర్నల్ మెడిసిన్పై కేంద్రీకృతమై రాయబడింది. అసలు చరక సంహిత గ్రంథంలో ఏముంది? ఆయుర్వేద సూత్రాలు, రోగ నిర్ధారణ, చికిత్స విధానాలు, ఆరోగ్య సంరక్షణ, మనస్సు మరియు ఆత్మగౌరవం, అత్యవసర చికిత్సలు, జనన వైద్యం, పిల్లల ఆరోగ్యం. ఇది ఆయుర్వేద విజ్ఞానాన్ని శాస్త్రీయంగా సేకరించి, విశ్లేషించి, విస్తరించింది. ఆయుర్వేద చికిత్సల్లో వాడే పద్ధతులు, ఔషధాలు చాలా వరకు చరక సంహితలో పొందుపరచబడ్డాయి. ఈ గ్రంథం వైద్య విద్యార్థులు, వైద్యులు తరతరాలుగా చదివే ప్రామాణిక పుస్తకం. చరకుడు వైద్యశాస్త్రంలో గొప్ప కీర్తి పొందిన పండితుడు. కానీ ఇతని వ్యక్తిగత కుటుంబ వివరాలు, నివాస స్థలం పట్ల ఇతని తల్లిదండ్రుల గురించి స్పష్టమైన చరిత్రాత్మక సమాచారం లేదు. చరక సంహిత గ్రంథాన్ని రచించిన చరకుని యొక్క పూర్తి సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.